Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు తగ్గించుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఈ ధ్యాన కేంద్రాన్ని ఉపయోగించుకొని ప్రతిరోజు ధ్యానం చేసుకొని మన జీవితానికి
సార్థకత కట్ చేసేదాన్ని.
జీవితానికి
ఇప్పుడు అంటే ఇక్కడ వచ్చేవాళ్ళు ఏజ్‌తో వయసుతోటి సంబంధం
ఉపయోగించు.
సంబంధం
లేదు.
సంబంధం
ఏ వయసు
చిన్న పిల్లల
ఎవరు
వారైనా చేసుకోవచ్చు.
దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఏ వయసు వాళ్ళైనా చేసుకోవచ్చు.
ఏ వయసు వారైనా 5 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరూ మెడిటేషన్ చేసుకోవచ్చు.
స్త్రీలు, పురుషులు ఎవరైనా సరే. హ్మ్.
దీనికి ఏమి నియమ నిబంధనలు లేవు,
చదువుకునే పిల్లల దగ్గర నుండి చిన్న పిల్లల దగ్గర నుండి.
ఆ!
కులమతాలు లేవు, వయసుతో సంబంధం లేదు, అంట్లు ముట్లు లేవు. ఎప్పుడైనా సరే ఈ ధ్యాన కేంద్రానికి వచ్చి ధ్యానం చేసుకోవచ్చు. ఎవరైనా సరే అందరూ ఆహ్వానితులే.
ఇది దర్శి ప్రజలకు ఒక సువర్ణ అవకాశం సార్. ఇప్పటి వరకు తాత్కాలికంగా ధ్యాన సెంటర్ ఏర్పాటు చేసుకొని చేస్తున్నాము. ఇప్పుడు శాశ్వత ప్రాతిపదికన ఈ అంకాలమ్మ గుడి ట్రస్టీ మెంబర్ సహాయంతో మేము ఈ కార్యక్రమానికి చేయడానికి పూనుకున్నాము. అందుకు అందరికీ ధన్యవాదాలు. దర్శి ప్రజలందరూ, పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీరు
ఎటువంటి ఆర్థికంగా ఆశించరండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం వచ్చి మెడిటేషన్ చేసుకోవచ్చు.